మాలిని మళ్ళీ ఇద్దరు కూడా ఆటోలో వెళ్తున్న సమయంలో ఇక మల్లిని కిడ్నాప్ చేయడం జరుగుతుంది. వెంటనే మాలిని ఇంటికి వచ్చేసి అరవింద్తో పాటుగా వసుంధరకి, శరత్కి మళ్ళీ ఇలా కిడ్నాప్ అయిపోయిందని, ఎవరు చేశారో తెలియటం లేదని, హఠాత్తుగా దుండగులు వచ్చి తీసుకెళ్లిపోయారని చెప్పడంతో వసుంధర షాక్ అయినట్టు అక్కడ నటిస్తుంది. అయితే వెంటనే అక్కడున్న వాళ్ళందరూ కూడా అసలు నమ్మలేకపోతారనమాట. ఈలోపు అరవింద్ ఏమంటాడంటే, ఈ సమయంలో మల్లిని ఇలా దొంగతనంగా తీసుకెళ్లే అవసరం ఎవరికి ఉంటుంది అంటూ వసుంధరని అనుమానిస్తాడు. అయితే వసుంధర మాత్రం ముసలి కన్నీరు ఏడుస్తుంటే మాలినికి మొత్తం సిచ్యువేషన్ అర్థమైపోతుంది. ఏమంటుందంటే, మామ్ మల్లిని కిడ్నాప్ చేయించే అవసరం నీకు మాత్రమే ఉంది. అందుకనే నువ్వు మల్లి చేత నన్ను వరలక్ష్మి వ్రతం నేపంతో ఇంటికి పిలిపించావు. తనకున్న ఏకైక శత్రువువి నువ్వే, తనంటే అందరికీ ఇష్టమే, నీకు తప్ప అంటూ వసుంధరని అనుమానిస్తుంది. కానీ వసుంధర మాత్రం ఏమీ తెలియనట్టుగా బుకా ఇచ్చేస్తుంది. ఆ తర్వాత వసుంధర మల్లేష్ దగ్గరికి వెళ్ళి, శభాష్ మల్లేష్, బాగా చేసావు, బాగా కిడ్నాప్ చేసావు అని అంటే, మళ్ళీ మేం తీసుకురాలేదు మేడం అని చావు కబురు చల్లగా చెప్పేసరికి అక్కడికక్కడే వసుంధర కుప్పకూలిపోతుంది. కానీ మళ్ళీ మాత్రం ఎక్కడో ఒక చోట సేఫ్గా అలాగా హాయిగా నిద్రపోతూ ఉంటుంది. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఎవరు తీసుకెళ్లారని గనక తెలిస్తే మాత్రం నిజంగా మనం షాక్ అవ్వాల్సిందే.